నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట్ మండలం జానంపేట గ్రామంలోని సబ్స్టేషన్ వద్ద భూత్పూర్, అడ్డాకుల్, మూసాపేట్ మండలాలకు చెందిన రైతులకు వ్యవసాయ అవసరాల నిమిత్తం 30 ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి. అనంతరం పలువురు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా స్వయంగా ఎమ్మెల్యే రైతుల ఇబ్బందులను గుర్తించి టీఎస్ఎస్పీడీసీఎల్ సీఎండీతో సమావేశమై ఒకే విడతలో 100 ట్రాన్స్ఫార్మర్స్ మంజూరు చేయించడం గొప్ప విషయమన్నారు. తమ 30 ఏళ్ల సర్వీస్లో ఎంతో మంది ఎమ్మెల్యేలను చూశామని, కానీ ఇంతలా రైతుల కోసం కష్టపడుతున్న జీఎంఆర్ లాంటి ఎమ్మెల్యే చూడటం మొదటిసారి అని పేర్కొన్నారు. రానున్న వేసవికాలం సమస్యలను దృష్టిలో ఉంచుకుని రైతులకు ఒకేసారి పెద్ద ఎత్తున ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేయడం చారిత్రాత్మకమన్నారు. తదనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని, అందులో భాగంగా రైతులకు కరెంటు కష్టాలను తీర్చేందుకు సీఎండీతో చర్చించి ఒకే విడతలో 100 ట్రాన్స్ఫార్మర్లు మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు. నియోజకవర్గంలోని జడ్చర్ల సబ్ డివిజన్ పరిధిలో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో 3 కొత్త సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సర పాలనలో 5 కొత్త సబ్ స్టేషన్లు అమిస్తాపూర్, పొల్కంపల్లి, గుడిబండ, తాటికొండ, ముత్యాలమ్మపల్లి ఏర్పాటు చేయడం జరిగిందని, అంతేకాక త్వరలో మూసాపేట్ మండలంలో 30 కోట్ల నిధులతో 132/11 కేవీ సబ్స్టేషన్ ప్రారంభించబోతున్నామని తెలియజేశారు. భూత్పూర్, అడ్డాకుల్, మూసాపేట్ మండలాలతో కలిపి సబ్ డివిజన్ ఏర్పాటు చేయాలని, ట్రాన్స్ఫార్మర్ రిపేరింగ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని ఇప్పటికే విద్యుత్ శాఖకు ప్రతిపాదనలు పంపడం జరిగిందని తెలియజేశారు. ఏబీ స్విచ్లను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
శ్రీహరణ కొద్దిగా ఇటు జరగాలి. ఓకే ఓకే.
రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రజాప్రభుత్వంలో రైతులు సుభిక్షంగా ఉండాలి, రైతులు ఎలాంటి ఇబ్బందులు పడొద్దు, ముఖ్యంగా కరెంటు కష్టాల వల్ల రైతులకు ఎలాంటి నష్టం జరగొద్దనే ఆలోచనతోన ఈరోజు మా ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈరోజు మా రైతులకు ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే, ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గంలో ఆ 10 సంవత్సరాల కాలంలో రైతులు కరెంటు కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డారు. లో వోల్టేజ్ వల్ల వాళ్ళు వేసుకున్న పంటలు నష్టపోయి పండించిన పంటకు పెట్టుబడి కూడా వాళ్ళు పెట్టుబడి కూడా వాళ్ళకు వాపసు రాలేని పరిస్థితులలో రైతులు చాలా ఇబ్బందులు పడ్డ విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఆ ఇబ్బందులన్నీ దృష్టిలో ఉంచుకొని గత 10 సంవత్సరాలలో మా నియోజకవర్గానికి ఓన్లీ మూడే మూడు అంటే సబ్స్టేషన్లు వస్తే ఈరోజు ఈ సంవత్సర కాలంలో నేను 5 సబ్స్టేషన్లు తీసుకురావడం జరిగింది. ఈ 5 సబ్స్టేషన్లకు సంబంధించి కూడా మొత్తం పనులు తొందరలోనే ప్రారంభించుకోబోతా ఉన్నాం. 5 సబ్స్టేషన్లు కాదు, ముఖ్యంగా 132 kV substation కూడా మూసాపేటలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ 3 మండలాలకు సంబంధించి 5 సబ్స్టేషన్స్ ఇక్కడ మాకు శాంక్షన్ చేసినందుకు గౌరవ డిప్యూటీ సీఎం గారికి మేము మా దేవరకద్ర నియోజకవర్గ రైతుల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఈరోజు రైతుల కష్టాలు, కరెంటు కష్టాలు తీర్చాలనే ఆలోచనతోన రైతుల కోసము ఈరోజు సీఎండీ గారి దగ్గరికి పోయి, అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మా డిప్యూటీ సీఎం దగ్గరికి పోయి మాకు ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు కావాలని అడిగిన వెంబడి 100 ట్రాన్స్ఫార్మర్లు ఒకటేసారి ఈరోజు మాకు ఇవ్వడం జరిగింది. ఆ 100 ట్రాన్స్ఫార్మర్లు కూడా ఈరోజు రైతులకు, మా నియోజకవర్గంలో ఉన్న రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా అవసరం ఉన్నా కూడా ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ట్రాన్స్ఫార్మర్లు on off switches, AB switches గత 10 సంవత్సరాలకు ఒక్క స్విచ్ ఇవ్వలే. కానీ ఈరోజు ఉచితంగా ప్రతి ట్రాన్స్ఫార్మర్కి ఒక ఏబీ స్విచ్చెస్ కూడా మేము ఉచితంగా ప్రభుత్వం తరఫున రైతులకు ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా, రైతులకు బోనస్ ఇవ్వడమే కాకుండా ఈరోజు రైతు భరోసా కూడా రైతులకు అకౌంట్లలో జమ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇళ్లలో చాలామంది నిరుపేద కుటుంబాలలో వాళ్లకు వెలుగు నింపాలనే ఆలోచనతోన 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రజాప్రభుత్వం ఇస్తూ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రైతులు మన ప్రజాప్రభుత్వం పట్ల పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తం చేస్తూ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. మీరు ఇక్కడ చూస్తూ ఉంటే, వాతావరణం చూస్తూ ఉంటే మీకు అర్థమవుతా ఉంది. సో ఇది ప్రజాప్రభుత్వం, ఇది రైతుల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.